సంవత్సరం 72లో నేను హైదరాబాద్లో ఉస్మానియా విశ్వవిద్యాలయంలో భాషాశాస్త్రం చదువుతున్నా. అప్పుడు ఇక్కడ యువభారతి అని ఆ సంస్థ ప్రబంధాల మీద సప్తాహం పెట్టింది. చాలా హేమాహేమీలు, దివాకర్ల వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళందరూ ఒక్కొక్క కావ్యం మీద ఒక్కొక్కళ్ళు మాట్లాడాలి. సరే, అప్పుడు చేకూరు రామారావు గారు మా గురువు గారు. చేకూరు రామారావు అన్నారు, రా శాస్త్రి అక్కడ ఇవాళ పుట్టపర్తి నారాయణాచార్య గారిది ఉంది, చాలా బాగుంటుంది అని చెప్పేసి నన్ను అక్కడికి తీసుకెళ్లారు ఆయన. అప్పుడు ఆ puttaparthi narayanacharyulu గారు ఆ రోజున ఆముక్తమాల్యద మీద మాట్లాడాలి. ఆముక్తమాల్యద మీద ఆయన మాట్లాడే ముందర సభాధ్యక్షులు దేవులపల్లి రామాంజరావు గారు ఉన్నారు. ఆయన ముందు మాట్లాడుతూ శ్రీకృష్ణదేవరాయలు దేశ భాషలో తెలుగు లెస్స అన్నారు. కాబట్టి తెలుగు చాలా తీయనైన భాష, గొప్ప భాష. నాకు కొంచెం సంస్కృతం వచ్చును, హిందీ వచ్చును, తర్వాత ఆంగ్లము వచ్చును, ఉర్దూ వచ్చును. కానీ అన్ని భాషల్లో కంటే తెలుగే చాలా మధురమైన భాష అని ఆయన మామూలుగా చెప్పారు. ఆయన ఉపన్యాసం అయిన తర్వాత అప్పుడు నారాయణాచార్యులు గారు తమ ఉపన్యాసాన్ని ఎలా ప్రారంభించారంటే, 14 భాషల్లో 14 పద్యాలు, శ్లోకాలు అయితే అవి చదివేశారు చాలా రాగబద్ధంగా. అవంతా అయిన తర్వాత మరి నా చెవి లోపమో దేవులపల్లి రామానుజరావు గారి యొక్క చెవి లోపమో కానీ నాకు ఇవన్నీ నాకు చాలా మధురం మధురంగానే ఉన్నాయి. కానీ తెలుగు ఒక్కటే మధురమైనదంటాం, నేను అది సహించలేను. అది సకల భాషా సరస్వతి అన్నారు. అంతేగాని తెలుగు సరస్వతి, కన్నడ సరస్వతి అని ఏం ఉండదు. కాబట్టి ఈ అన్ని భాషలు ఆ సరస్వతీ దేవి యొక్క పుత్రికలే, అన్ని మధురమైనవే.
అటువంటి భావన ఉన్నప్పుడు మనకు భాషా భేదాలు అవి ఉండవు.
హ్మ్.
శ్రీకృష్ణదేవరాయలు దేశ భాషలందు తెలుగు లెస్స అనేది ఆ కాలం నాడు తెలుగుకి ప్రాధాన్యం ఇవ్వాలని అన్న మాట తప్ప
హ్మ్.
మిగిలిన భాషలన్నీ ఏంటి గొప్పవి కావు అని నేను అనుకోవటం లేదు అని సభ ప్రారంభించాడు.
ఆ!
అబ్బో చప్పట్లే చప్పట్లు.
ఆ!
అంటే రామానుజరావు గారు అప్పట్లో ఆయన చాలా గొప్ప పేరున్న ఆయన, సాహిత్య అకాడమీకి ఆయన సెక్రటరీ.
ఆ!
ఇంకా ఆయన యొక్క తత్వం ఏంటంటే వేదిక మీద ఎవరున్నారు అనేది ఆయన ఎప్పుడు అసలు చూడనే చూడరు.
హ్మ్.
మనసులో ఉన్నది తనకి ఏదైతే సమంజసం అనుకుంటారో తన అభిప్రాయాన్ని కుండబద్దలు కొట్టినట్టు
చెప్పేస్తారు.
చెప్పేస్తారు. అవతల వారు ఏమనుకుంటారో అని ఆయన ఎప్పుడు అనుకోడు.
హ్మ్.
దానికి రెండవ అనుభవం ఏంటంటే
హ్మ్.
కడపలో ఇంటర్మీడియట్లో తెలుగులో స్పాట్ వాల్యుయేషన్ అని అప్పుడు పెట్టారు.
హ్మ్.
అంటే మొత్తం అన్ని జిల్లాల నుంచి ఇంటర్మీడియట్ ఇంటర్ కాలేజ్ తెలుగు లెక్చర్లు అందరూ వస్తారు.
80స్‌లో కదండీ? 80 సంవత్సరాల్లో కదా! 80 నుంచి
అదే
ఆ!
అప్పుడు కడపలో స్పాట్ వాల్యుయేషన్ పెట్టారు.
ఆ!
అప్పుడు నేను ఒక పుస్తకం రాశాను,
హ్మ్.
సాహిత్య సౌహిత్యం.
హ్మ్.
ఆ సాహిత్య సౌహిత్యాన్ని ఎలాగో కడప వచ్చాం కదా, puttaparthi narayanacharyulu గారి చేత అది కనుక ఆవిష్కరించుకుంటే ఎంత బాగుండు అని నా కోరిక కలిగింది.
హ్మ్.
అప్పుడు అక్కడ జానమతి హనుమత్ శాస్త్రి గారు నాకు బాగా పరిచయం.
హ్మ్.
ఆయన దగ్గరికి వెళ్ళి ఇలా అడిగితే అయ్యో దానికే ఉంది అని చెప్పేసి ఆయన నేను కలిసి కడపలో నారాయణాచార్య గారింటికి వెళ్ళి కలిశాం.
హ్మ్.
చాలా బాగా మాట్లాడారు. నేను వస్తున్నాను సభకి అన్నారు.
హ్మ్.
నాగభైరవ కోటేశ్వరరావు గారేమో సభాధ్యక్షులు,
హ్మ్.
టీల కాంతారావు గారని ఒక మంచి ఆయన మిత్రుడు, ఆయన గొప్ప విమర్శకుడు,
ఆ!
వీళ్ళందరూ ఉన్నారు.
హ్మ్.
ఇంకా సరే పుట్టపర్తి వారు ఆ సాహిత్య సాహిత్య పుస్తకాన్ని ఆవిష్కరించారు.
హ్మ్.
ఆవిష్కరించి నన్ను ఏమీ మెచ్చుకోలే.
ఆ!
ఏంటి ఈ పుస్తకం ఏమిటి అసలు, ఈయన అసలు ఇది రాయటంలో అంతరార్థం ఏమిటి,
ఆ!
ఇందులో ఉన్న వ్యాసాలు అన్నీ కూడా కొత్త వాళ్ళ గురించే ఉన్నాయి.
ఆ!
మా రాయలసీమ వారి మీద ఒక్క వ్యాసం కూడా లేదు.
ఆ!
మా రాయలసీమ బొడ్డు పోయిందా?
<laughs> ఆ!
కోస్తా వాళ్ళకి పొగురు ఎక్కువ. మీరు రాయలసీమలో పొగురు అంటారు,
అవును.
కోస్తా వాళ్ళకి పొగురు ఎక్కువ.
ఆ!
లేకపోతే ఇందులో ఉన్న 16 వ్యాసాల్లో ఒక్కడు కూడా లేడా? ఇక్కడ ఎంతమంది కవులు పండితులు ఉంటేను ఏమిటి ఇది, మాకు ఇంకా మాకు ఇది అన్యాయమేనా
ఆ!
అని బాగా ఊగిపోయారు. బాగా బాగా ఆవేశం వచ్చేసింది.
ఆ!
అప్పుడు జానమధ్య హనుమత్ శాస్త్రి గారు ఎవరో ఇద్దరు పిలిచి ఇంకా ఆయన ఇంటికి తీసుకెళ్ళిపోండి అన్నారు.
హ్మ్.
ఆయన గట్టిగా పుచ్చుకుని జాగ్రత్తగా ఆయన్ని ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత మిగిలిన సభ జరిగింది.
హ్మ్.
చాలా అంటే అసలు బీపీలో హార్ట్ అటాక్ వస్తుందేమో అన్నంత ఆవేశం వచ్చింది ఆయనకి.
ఆ!
ఆయన వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు జానమధ్య హనుమత్ శాస్త్రి గారు అన్నారు, దానాశాస్త్రి గారికి అటువంటి ప్రాంతీయ భేదాలు లేవు, అలా ఉంటే కడపలో ఆయన ఇంటికి వెళ్ళి నేను కాళ్ళకు దండం పెట్టి మీరే రావాలి, మీతోనే ఈ పుస్తకావిష్కరణ చేస్తే నాకు మంచి ఉత్సాహం వస్తుందని ఆయన ఎందుకంటాడు?
ఆ! హ్మ్. హ్మ్.
ఏదో ఆయనకు తోచింది, ఆయన అందుబాటులో ఉన్నది ఆయన రాసుకున్నాడు.
హ్మ్.
ఇక్కడ నారాయణాచార్యులు గారి యొక్క హృదయం ఏంటంటే ఎంతసేపు కోస్తా వాళ్ళే మమ్మల్ని డామినేట్ చేస్తున్నారు,
హ్మ్.
వాళ్ళే మహాకవులు, వాళ్ళే కథారచయితలు అని లోపల ఎప్పటి నుంచో అది ఆయన మాతో చాలా మాట అంటూ ఉంటాడు.
హ్మ్.
అది ఇవాళ పాపం దోనాశాస్త్రి గారి పాపమో పుణ్యమో అని అదంతా బయటకు వచ్చింది, అంతే తప్ప ఆయన ఈయన మీద కోపం కాదు అన్నారు.
హ్మ్. హ్మ్.
సరే, నేను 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 చివరిలో కదా నేను మాట్లాడేది, నేను మాట్లాడే లేవగానే అందులో ఉన్న ఆ లెక్చరర్లో సగం మంది అందరూ కోస్తా వాళ్ళే.
హ్మ్.
వాళ్ళలో ఒక ఐదుగురు లేచి సభలోంచి దోనాశాస్త్రి గారు మీరు నారాయణాచార్య గారు మీరు ఖండించాలి,
ఓహ్! ఆ!
మీరేమో గౌరవంగా పిలిస్తే అలా అంటారా, అది సంస్కారమేనా?
ఆ!
కోస్తా వాళ్ళని పట్టుగా అలా అంటే మీరు నోరు మూసి కూర్చుంటారా, మీ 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 పౌరుషం ఏమైందని నన్ను బాగా రెచ్చగొట్టారు.
ఆ!
అప్పుడు నేను అన్నా, అయ్యా ఆయన ముందు మనం అసలు ఎందుకు పనికిరాం, ఆయనకున్న పాండిత్యం, ఆయన యొక్క సాహిత్య సృజన సృష్టి, ఏదో పెద్ద వయసు, ఏదో కొంచెం కోపం వచ్చింది, ఏదో ఇంకా జామద చెప్పినట్టుగా లోపల రాయలసీమ వాళ్ళని సరిగ్గా చూడట్లేదని పాపం ఉంది, అది అది తప్ప నన్నే దొరశాస్త్రికి ఏమి రావు, వాడు ఉట్టివాడు అని ఏమన్నా అన్నాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
అని పోన్లేండి. ఇప్పుడు నేను ఆయన ఇంటికి వెళ్ళి దండం పెట్టి నేను ఇక్కడ పిలిచినప్పుడు నేను సభలో ఆయన మీద వ్యతిరేకంగా చెప్పడం అనేది నాకు మర్యాద కాదు
హ్మ్.
అనేసి సరే ఆ సభ అయిపోయింది. మర్నాడు ఆ నారాయణ గారు నాకు కబురు పెట్టారు,
హ్మ్.
ఒకసారి ద్వానా శాస్త్రి గారు మా ఇంటికి రమ్మనండి అని.
హ్మ్.
నాకు భయం.
ఆ!
అక్కడ జానకిరామని ఒక ఆయన ఉండేవాడు కడపలో, ఆయన ఇప్పటికీ ఉన్నారు,
ఉన్నాడు. ఉన్నాడు. ఆ!
కొంచెం పొడి ఉంటుంది కదా
అవునవునవును.
ఆయన. అంటే బాబు నాకు భయం బాబు మళ్ళా తిట్టుపోతాడు అన్న.
ఆ!
కాదు కాదు బాబు ఆయన రాత్రి చాలా బాధపడ్డారు, మీరు ఒకసారి రమ్మంటే వెళ్ళా.
ఆ!
అయ్యా మీకు కోపం వచ్చిందేమో, నేను అసలు అలా సభలో అలా అనకూడదు,
హ్మ్.
కానీ నాకు ఒక కడుపు మంట,
హ్మ్.
మా రాయలసీమ వాళ్ళకి జ్ఞానపీఠాలు రావు, అకాడమీ అవార్డులు రావు, ఏమి రావు, దానికి నువ్వు కారణం కాదు రాజకీయాలు.
హ్మ్.
అది నాకు ఎక్కడ చెప్పే అవకాశం నాకు ఎక్కడొస్తుంది?
హ్మ్.
ఇప్పుడంటే మొత్తం రాష్ట్రం నుంచి 150 మంది తెలుగు మాస్టర్లు ఉన్నారు కదా, వాళ్ళకి అర్థం కావాలని ఏదో అన్నాను.
ఆ!
అయ్యా నువ్వు చాలా కుర్రవాడివి, నువ్వు ఇంకా నువ్వు పైకి రావాలి, దీన్ని మనసులో పెట్టమాక అని చేతులు రెండు దండం పెట్టబోయారు.
<chuckles> ఆ!
అప్పుడు నేను గబగబా వెళ్ళి ఆ కళ్ళ కనిపెట్టి, సార్ పెద్దవారి తిట్లు కూడా ఆశీస్సులండి అన్న.
అవునండి.
అమ్మా ఏంటయ్యా నేను రాత్రల్లా బాధపడ్డా అన్నారు. అది అసలు పుట్టపర్తి నారాయణాచార్య గారు అంటే
ఆ!
అసలు అలా ఎవరన్నా అంటారమ్మా, ఏదో సభలో అనేస్తారు సభలో అని పిలిచి ఎవరైనా బాధపడుతున్నారంటే
దాన్ని అంత చిన్న వయసులో అంత సహృదయంగా తీసుకోవడం మీది ఎంత పరిపక్వత అండి.
నాకు కొంచెం వచ్చింది. కానీ ఇప్పుడు వాళ్ళ ముందర మనం అసలు ఎంతండి.
అవును. ఆ!
అప్పటి నుంచి ఇప్పుడు నేను ఆ తర్వాత రాసిన 4-5 వ్యాసాల్లో కూడా తెలంగాణ వాళ్ళు వీళ్ళు వీళ్ళంతవరకు ఉండేలాగా నేను చూశాను కాబట్టి ఇప్పుడు నాకు మంచి పేరు వచ్చింది.
హ్మ్.
ఎప్పుడు కోస్తా వాళ్ళ గురించి రాసుకుంటే నాకు మిగిలిన ప్రాంతాల్లో నాకు పేరు రాదు కదా.
ఆ!
కాబట్టి నాకు ఆయన్ని కొంచెం జాగ్రత్త బాబు, ఎప్పుడు మీ వాళ్ళ గురించి కాదన్న ఆ సలహా నాకు అందులో కనిపించింది.
హ్మ్.
బాధపడతాం ఆ క్షణం. ఇప్పుడు నాన్న తిడితే మనం బాధపడతాం, ఆ తర్వాత
ఆ!
నేను అలా తీసుకున్నాను. అందువల్ల నాకు ఆయన అంటే చాలా గౌరవం.
మిమ్మల్ని ఈరోజు మాట్లాడిన దానివల్ల నా హృదయం అంతా ఆకులాగా తడిసిపోతా ఉందండి, ఆకులాగా చలించిపోతా ఉంది. మా నాన్నగారి మీద మాకు అభిమానం ఉండడము సహజము. మీలాంటి పెద్దవాళ్ళు ఇంత మా నాయన మీద ఆరాధన పెట్టుకున్నారంటే మా చాలా కళ్ళలో నీళ్లు స్రవించిపోతున్నాయండి.
అది ఎక్కడండి, ఆయన 14 భాషలు ఎక్కడ మనకు అసలు ఒక తెలుగు భాషే వచ్చిందా అంటే వచ్చినట్టే అంటాం.
అవునండి.
కాకపోతే ఏంటంటే ఆయన జ్ఞానపీఠం రాలేదని చాలా బాధపడ్డారు. ఆయన అసలు అలా బాధపడకూడదు. అదే ఆయనకి చివరి దశలో ఆయన వచ్చేది కాస్త వెళ్ళిపోయిందని గణప్ప గారు చెప్పారు. దాంతో ఆయన బాగా క్షోభపడ్డారు. అంటే గణప్ప గారు ఫోన్ చేసి మీకు ఈసారి జ్ఞానపీఠ పురస్కారం వస్తుందని చెప్పారు ఆయనకి. ఆయన ఆనందంగా ఉన్నారు. కానీ లాస్ట్ మినిట్లో రాజకీయాల వల్ల ఏదో కారణాల వల్ల ఆయన రాలేదు. అప్పటి నుంచి ఆయనకి ఆ బాధ ఉందన్నమాట.
అంటే బాధ అంటే ఇప్పుడు ఒక ప్రతిభా సంపన్నునికి ప్రాంతీయ తత్వంతో ఇలా ఆయనకు ఒక్కోసారి పేరు ప్రతిష్టలు ఇవంటే కూడా అంత ధ్యాస లేదండి.
కానీ ఇప్పుడు అసలు సరస్వతీ పుత్రుడిని బిరుదిపోయేవాడో ఒకటి పెట్టున్నారు. కానీ వాళ్ళ మొహాలు అంటే అసలైన సరస్వతి పుత్రుడు ఆయన అయినప్పుడు ఇవన్నీ ఈ అవార్డులు పురస్కారాలు ఇవన్నీ అసలు ఆయన వాటి మీద అంత మదన పడకూడదు.
అవునవును.
అప్పుడు ఇప్పుడు జ్ఞానపీఠం వస్తే ఆ వారంలో కూడా చెప్పుకుంటారు ఆ తర్వాత.
అవును. ఇప్పుడు
కానీ ఇవాళ పెనుగొండ లక్ష్మి, శివతాండవం, జనప్రియ రామాయణం, మేఘదూతం అని ఎందుకు చెప్పుకుంటున్నాం?
అవును.
అలా ఇప్పుడు మహాభారతం విమర్శ చేశారు. ఎంత సంప్రదాయబద్ధంగా ఉందో ఆయనకి ఎక్కడైతే నచ్చలేదో అక్కడ చాలా తీవ్రంగా వ్యతిరేకించారు. అంటే puttaparthi narayanacharyulu గారు సత్యనిష్ట కలవారు.
అవును.
అంటే వస్తువే అక్కడ ముఖ్యంగానే అక్కడ వ్యక్తి కాదు.
అవును.
అది నేను ఆయన దగ్గర నేను నేర్చుకున్నది అది.
అవును.
అవునా?
ఇంకండి జనప్రియ సార్, నేడు వస్తున్న సాహిత్యం పట్ల మీ ఇది ఎట్లా?
ఇవాళ సాహిత్యం పట్ల అంటే మా గురువు గారు చేకూరు రామారావు గారు ఎప్పుడో అన్నారు, ఇవాళ కూడా మంచి కవిత్వం మంచి కథలు వస్తున్నాయి. కానీ ఇప్పుడు ఎవరికి వాళ్ళే నా రచన గొప్పది, నా రచన గొప్పది, నాది చదివావా నాది చదివావా అంటున్నారు తప్ప
హ్మ్.
ఫలానా వాళ్ళది చదివారా అబ్బాయి మీరు చదవండి అది ఎంత గొప్పదో అని ఎవరు అంటలా.
హ్మ్.
మనం ఇప్పటికీ మహాప్రస్థానం చదవండి, కృష్ణశాస్త్రి చదవండి, పుట్టపర్తి శివతాండవం చదవమని అంటున్నాం.
అవును.
కానీ ఈ తరం వాళ్ళు నా కావ్యం చదివేవా, నా కథ చదివేవా అని అంటున్నారు.
వాళ్ళకి వాళ్ళే చెప్పుకోవాలి.
వాళ్ళు చెప్పుకోవాలి. అందుకు చేకూరి రామారావు ఏమన్నారంటే, ఇవాళ సాహిత్యంలో సాహిత్య అధ్యయనం బాగా తగ్గిపోయింది.
అవును. హ్మ్.
అంటే వ్యక్తిగత రచనల అధ్యయనమే
హ్మ్.
ఒకటి. రెండోది ఏంటంటే అందరూ ఏమంటే నా గురించి రాయరా, నా గురించి రాయరా అని చెప్పేసి నన్ను చంపేస్తూ ఉంటారు.
హ్మ్.
అప్పుడు ఒకసారి ఒకసారి కోపాలు వచ్చి, ఏమయ్యా మరి నా గురించి మేము ఎవరు రాయరా అన్న.
<laughs>
ఇంకంతే, ఇంకా ఎవరు అసలు మళ్ళా నా దగ్గర రావటంలా.
ఆ!
ఇప్పుడు అందరి గురించి ఒకటే రాయాలా, అది ప్రశ్న
ఆ!
ఒకటి. తర్వాత ఇవాళ సాహిత్య లోకంలో ఏమున్నాయంటే వర్గాలు ఉన్నాయి,
హ్మ్.
కులాలు ఉన్నాయి.
అవును.
ఈ వర్గాల కులాల వల్ల సాహిత్యం కూడా చిన్న భిన్నం అయిపోయింది.
హ్మ్.
ఒక వర్గం వాళ్ళ సాహిత్యాన్ని రెండో వర్గం వాళ్ళు చదవరు.
ఆ!
కాబట్టి ఎవరికి వారు ఆ కుంచించుకుపోతున్నారు.
హ్మ్.
ఇది ఇంత పూర్వం లేదు.
హ్మ్.
అంటే పూర్వం అందరూ ఉండేవాళ్ళు. ఇక హైదరాబాద్లో కూడా సభ పెట్టి ఏ వర్గం సభ వాళ్ళదే.
హ్మ్.
ఇది ఇలా ఉంటే సాహిత్యానికి ఇది ఈ పరిణామాలు, ఈ వాతావరణం మంచి కాదు.
ఆ!
వాళ్ళ విమర్శ అనేది ఊరికి పొగడ్త కిందే ఉంది.
హ్మ్.
ఏమాత్రం కొంచెం సూచనలు ఇచ్చినా, సలహాలు ఇచ్చినా, లేకపోతే ఏమంటే ఇది బాగులేదన్నా అంటే మనల్ని మీద ఇంకా నిప్పులు కురుస్తారు, లేదా అంటే మనకి వ్యతిరేకంగా ప్రచారం చేస్తారు. ఇది నాకు ఇప్పుడు నేను సాహిత్యంలో కలం పెట్టి 44 ఏళ్ళు అయింది.
హ్మ్.
ఇది నా యొక్క అంటే అంత మాత్రాన గొప్ప కవులు గొప్ప రచయిత లేరని కాదు. ఇవాళ యువత అసలు సాహిత్య నేపథ్యం తక్కువ,
హ్మ్.
అధ్యయనం తక్కువ.
ఆ!
అందువల్ల ఇవాళ వచ్చినటువంటి రచనల్లో సొగాని సొగంత పుల్లు సుళ్ళు అంతే.
సాహిత్య వినీలాకాశంలో పుట్టపర్తి స్థానం ఏంటండి?
ఆయన ఒకటి పండిత కవి,
హ్మ్.
ఆ తర్వాత పండిత విమర్శకుడు.
హ్మ్.
ఇలా ఉన్నవాళ్ళు ఒక విశ్వనాథ లాంటి వాళ్ళు మనకు కనిపిస్తారు.
హ్మ్.
అంటే పాండిత్యం ఉండి కవిత్వం రాయటం, పాండిత్యం ఉండి ఆ విమర్శ రాయటం,
హ్మ్.
ఇది. ఆ తర్వాత అసలు వస్తు స్వీకరణలో ఆయన ఒక ప్రత్యేకత ఉంది.
హ్మ్.
ఇప్పుడు శివతాండవం గురించి శ్రీనాథుడు వర్ణించారు, చాలా మంది వర్ణించారు.
హ్మ్.
కానీ అది వెళ్ళాల.
హ్మ్.
ఈయన శివతాండవం గేయంలో రాయటం, ఆ శబ్దాలు ఆయనంతటా ఆయనే దానికి చక్కగా రాగస్వరాలతో పాడటం వల్ల
హ్మ్.
శివతాండవం అందరి హృదయాల్లో గూడు కట్టుకుంది.
హ్మ్.
అది ఆ తర్వాత గేయం అంటే ఈ సామాన్యంగా సంప్రదాయబద్ధమైన వాళ్ళు గేయం పట్ల కొంచెం చిన్న చూపు చూస్తారు.
హ్మ్.
ఈయన అటు కావ్యం, అటు పద్యం, ఇటు గేయం, అన్నిటి పట్ల సమానమైన భావం ఉండడం ఆయన ప్రత్యేకత.
సంగీతం, నాట్యం.
అందుకే అంటున్నా, ఇన్ని రంగాలలో పాండిత్యం ఉండి ఇన్ని రచనలు ఇవన్నీ చేయటం అనేది ఆయన ఒక మేరు నగధీరుడు మా తెలుగు సాహిత్యంలో.
పరిశోధకులు పుట్టపర్తిని ఎప్పుడైనా పరీక్షించారా అండి? పరిశోధకులు పుట్టపర్తిని ఎప్పుడైనా పరీక్షించారా? 14 భాషల విషయంలో కూడా కొంత విమర్శ రేగింది కదా అప్పుడు.
నాకు అది నేను దాని పట్ల నేను శ్రద్ధ చూపలేదు. ఎందుకంటే ఆయనకు వచ్చని పివి నరసింహారావు గారు ఒకసారి మీటింగ్లో చెప్పారు.
హ్మ్.
ఇప్పుడు ఆయనకు వచ్చు, ఆయన కూడా 9 భాషలు వచ్చు.
హ్మ్.
ఆయనే అన్నాడు, నాకంటే బాగా 14 భాషలు నా పుట్టపర్తి నారాయణాచార్యులు గారు, మరి నేను అన్ని భాషలు నేర్చుకునే అవకాశం ఇప్పుడు నాకు ఉన్నది అన్నాడు.
హ్మ్.
ఇప్పుడు మా తెలుగు సాహిత్యంలో ఏవో అని అందుకు అంటూ ఉంటారమ్మా, ఈ కోడిగుడ్డుకి ఈకలు పీకేవారు ఎప్పుడు ఉంటూ ఉంటారు.
హ్మ్.
అవి లెక్కలేదు కాదు. ఆయన యొక్క సృజన శక్తి అపారమైనది.
హ్మ్.
అన్ని రంగాలలో ఆయన యొక్క వాగ్దాటి కానీ, ఆయన యొక్క సంగీత పరిజ్ఞానం కానీ, ఎవరో అంటే రామరాజ భూషణుడి యొక్క పద్యాలకి ఆయన పక్కన మధ్యల్ని పెట్టుకుని తాళబద్ధంగా చదివారు అని నేను విన్నాను. మరి నేను ఎప్పుడు అది చూడలేదు. కాబట్టి ఆయన ముందర వీళ్ళందరూ పిల్ల కాకులందరూ ఏవో ఒకటి అంటుంటే అసలు అది నేను లెక్క చేయను. అసలు మనం కూడా వాటిని పట్టించుకోకూడదు.
పుట్టపర్తి ఆంగ్ల కవిత్వంపై మీ అభిప్రాయం ఏంటి సార్?
నేను అది చదవలేదు. ఊరికే ఏదో లీవ్స్ ఇన్ the wind అని రాశారని మా పిల్లలు ఎప్పుడు ఓకే చెప్పడమే తప్ప నేను అసలు అది చూడలేదు. నా నాగపద్మ గారు నాకు అది ఇవ్వలేదు.
అది మొన్న మొత్తం సాహిత్యం అంతా ప్రింట్, సాహిత్య సర్వస్వం ప్రింట్ అవుతుంది కదా సార్, మీకు ఒక అందజేస్తాము. ఆధ్యాత్మికంగా పుట్టపర్తి వారిని గురించి చెప్తారా?
నాకు తెలియదమ్మా. నాకు ఆ కోణం నుంచి నాకంతా ఆయన రచనలు, సాహిత్యం, వ్యక్తిత్వం అంతే.
కాలాన్ని తట్టుకొని నిలిచే శక్తి ఉందండి ఏ రచనకు ఉందని అనుకుంటున్నారు సార్?
సరే.
కాలాన్ని తట్టుకొని నిలిచే శక్తి పుట్టపర్తి వారి రచనలకు ఉందా?
అయ్యో, తెలుగుండ లక్ష్మి, శివతాండవం ఈ రెండు తెలుగు భాష ఉన్నంత వరకు ఉంటాయి. అసలు గేయం అని అనగానే పుట్టపర్తి వారు శివతాండవం అంతే. ఆ తర్వాత నారాయణ రెడ్డి గారు, నాగభైరవ, విద్వాన్ విశ్వం వీళ్ళందరికీ గేయ కావ్యాలు రాసిన ఒరవడి పెట్టింది మాత్రం పుట్టపర్తి వారే.
వచన రచన పుట్టపర్తి ప్రత్యేకత అని కూడా అంటుంటారు కదా సార్.
అంటే ఆ భాష వేరు. ఆయన మామూలు వచన రచన కాకుండా ఆయన ఒక ప్రత్యేకమైన శైలి అని అంటూ ఉంటారు. నేను ఇంకా దాని మీద పెద్దగా దృష్టి పెట్టలేదు. ఇంకా చాలు.
ఓకే అండి, Thanks అండి.
ఓకే అండి.
Thanks sir.